హలో పిల్లలు, ఈ వీడియోలో వృత్తంలోని వివిధ భాగాల గురించి చూద్దాము. అంటే Parts of a Circle. ఒక వృత్తాన్ని గీసి దాని వ్యాసార్థము, వ్యాసము, కేంద్రములను మరియు దాని వృత్త పరిధిని గుర్తించండి. ఇది మనకి ఇవ్వబడిన లెక్క. ముందుగా ఒక వృత్తాన్ని గీస్తున్నాను. చూడండి, ఇది ఒక వృత్తం. ఈ వృత్తం యొక్క కేంద్రము అంటే సెంటర్ని గుర్తిస్తున్నాను. దీన్ని సి అనుకుందాం. ఇదే మన కేంద్ర బిందువు. ఈ బిందువు నుండి వృత్తం పైన గల అన్ని బిందువులు కూడా సమాన దూరంలో ఉంటాయి. ఈ సమాన దూరాన్నే వ్యాసార్థం అంటాము. వ్యాసార్థాన్ని గుర్తిస్తున్నాను. చూడండి, వృత్తం పైన ఎన్ని బిందువులు ఉన్నాయో కేంద్రం నుండి అన్ని వ్యాసార్థాలను వృత్తంలో గీయవచ్చు. కొన్నింటిని గీస్తున్నాను చూడండి. అయితే వ్యాసార్థాన్ని రేడియస్ అని కూడా అంటాము. వ్యాసం అంటే వృత్తం పైన గల ఒక బిందువు దాని ఎదుటి బిందువుతో కేంద్రం గుండా కలిపితే వచ్చేదాన్ని వ్యాసం అంటాము. గీస్తున్నాను చూడండి. ఇది రెండు వ్యాసార్థాలను ఒకదాని పక్కన ఒకటి ఉంచినట్లుగా ఉంది కదా. కాబట్టి ఒక వ్యాసము రెండు వ్యాసార్థాలకు సమానం. ఇప్పుడు వృత్త పరిధి అంటే ఏమిటో చూద్దాం. ఈ వృత్తం యొక్క వృత్త పరిధిని బ్లూ కలర్లో గీస్తున్నాను చూడండి. ఇదే వృత్త పరిధి. అన్నిటిని గుర్తించాం కదా. వచ్చే వీడియోలో కలుద్దాం.